మంచిది ప్రియులారా, ఈ రాత్రి కాలమందు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనే అంశం ద్వారా 7 చోట్ల ఉన్నటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. లేవీయకాండము 18వ అధ్యాయము 19వ వచనాన్ని, క్షమించండి, 19వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూద్దాం. 19, 18వ వచనం. కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. నిన్ను వలె నీ పొరుగు వారిని మళ్ళీ చదువుదాం ఆ మాట. కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను, నేను యెహోవాను. ఈ 9వ వచనం నుంచి మనం చూసినప్పుడు ఎందుకు ఈ మాట చెప్పబడింది అని చెప్పి మనం ఆలోచన చేయగలిగితే, 19వ అధ్యాయం 9వ వచనం నుంచి చూసినప్పుడు, మీరు మీ భూమి పంటను కోయినప్పుడు నీ పొలం యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను. మీరు దొంగలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు, నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను. నీ పొరుగు వానిని హింసింపకూడదు, వాని దోచుకొనకూడదు, కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు, చెవిటివాణ్ణి తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డము వేయకూడదు. నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు. న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు. నేను యెహోవాను. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను, నేను యెహోవాను. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమనేటటువంటి విషయంలో మనం 19వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూసినప్పుడు, మరి 9 నుంచి మనం 18 వరకు మనం చదువుకున్నప్పుడు ఏమేమి చేయకూడదో ఆ మాటలు మనకు రాసి పెట్టబడి ఉంటూ ఉన్నాయి. మరి అబద్ధం ఆడొద్దు అంటున్నాడు, దొంగిలికూడదు అంటున్నాడు, నీ పొలంలో మరి కోత కోసినప్పుడు ఆ పరిగె ఏరొద్దు అంటున్నాడు, అలాగనే కొద్దిగా ఉంచమని చెప్తూ ఉంటున్నాడు. తోటలో పండ్లు రాలి పడితే అవి పరదేశులకు, త్రోవలో పోయేవారికి, బీదవారికి ఇవ్వమని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుని సొత్తులో దొంగిలించకూడదని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మరి సహోదరుని మీద కోపం ఉంచుకోకు అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పి సెలవిస్తూ ఉంది దేవుని వాక్యం. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడంలో ఇంత ప్రాముఖ్యమైనటువంటి విషయాలను దేవుడు మన కొరకు పొందుపరిచి ఉంటూ ఉన్నాడు. ఆ పొందుపరిచినటువంటి మాటల్లో మనము నిజంగా ప్రియులారా, మనం బాగా అన్వేషణ చేస్తే, చదువుకుంటే, అది మనం ఆస్వాదించుకుంటే చాలా విషయాల్లో మనము దుడుదుడుకుతనాన్ని మానుకుంటాము. ప్రేమ తప్పకుండా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పి మనం కోరుకుంటాం. అవును ప్రియులారా, ప్రేమించే మనసు మనకు వస్తుంది. దేవుని చెప్పిన మాట ప్రకారంగా మనం నడిస్తే నిన్ను వాళ్ళని పొరుగువాన్ని ప్రేమించే విషయాన్ని మనకు తెలియపరచబడుతుంది. 34వ వచనాన్ని చూద్దాం. 19వ అధ్యాయం లేవీయకాండం 34వ వచనాన్ని చూద్దాం. మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను. ఐగుప్తు దేశంలో మీరు పరదేశులై ఉంటిరి, నేను మీ దేవుడనైన యెహోవాను. పరదేశిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా నీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లలాక, బాబులాక, మీలో ఒక భాగంలాక భావించాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. కానీ ఇక్కడి వరకు మనం వచ్చినప్పుడు ఆలోచన చేయగలిగితే, అంత గొప్ప మనసు దాదాపు చాలా తక్కువ మందిలో ఉంటుంది ప్రియులారా. అంత గొప్ప మనసు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో చాలా తక్కువ మందిలో ఆ ప్రేమ ఉంటుంది. ఉదాహరణకు మనం ఆలోచన చేయగలిగితే, బయట కలుసుకునేటటువంటి స్నేహంలో కలుసుకునేటటువంటి ప్రేమల్లో ఒకరు టిఫిన్ చేయించవచ్చు, ఒకరు టీ తాపవచ్చు, లేదా భోజనం చేపించవచ్చు, బిర్యానీ చేపించవచ్చు, తినిపించవచ్చు. అక్కడి వరకు కొన్ని ప్రేమలు ఉంటాయి. లేదు ఈ మద్యం తాగేటటువంటి ప్రియులు ఉంటే వైన్స్కి వెళ్ళి మద్యం తాపే ప్రేమలు చూపిస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా వారి వారి పద్ధతుల్లో వారికి ఉన్నటువంటి ఆలోచన ప్రకారంగా మరి అనేకులు అనేక కోణంలో బయట ప్రేమిస్తూ ఉంటారు. అది కొద్దిసేపు ప్రేమను చూపిస్తూ ఉంటారు. కానీ నీ ఇంటిలో బిడ్డలాగా ప్రేమించమని, మీ మధ్య నివసించు పరదేశి మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను. కాబట్టి ప్రియులారా, మన ప్రేమ బయటి వరకు ఆగిపోతుంది. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. దేవుని ప్రేమ మనతో పాటు సమానంగా చూడమనేటటువంటి ప్రేమ. సమానత్వం గురించి చాలాసార్లు మనం ఆలోచన చేస్తాం, రాజ్యాంగాన్ని చదువుతాం, చట్టాలను చూస్తాం. కానీ మన కాడికి వచ్చేసరికి చట్టాలను కూడా మిస్గైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏమిటి అని అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని అంటుంది. ప్రేమించడం, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. ఆయన ప్రేమ విడువనిది, ఎడబాయనిది, మారనిదిగా ఉంటూ ఉన్నది. మన ప్రేమలు మారుతూ ఉంటాయి. బయటి వరకు ఒక ప్రేమ, ఇంటికి వచ్చేసరికి మరి ఇంట్లో స్థలం కేటాయించుకొని బాగా ఇండ్లు పెద్దగా ఉన్న వాళ్లకు ఏదో ఒక రూమ్లో పడుకోమని చెప్తూ ఉంటారు.
ఒకప్పుడు పెద్దల కాలంలో ఈ ప్రేమలన్నీ నివసించినాయి. ఈ ప్రేమలన్నీ మానవుల్లో జీవింపజేసి ఉన్నాయి. పెద్దల కాలంలో ఇల్లు చిన్నగా ఉంటుండే, ఇరకాటంగా ఉంటుండే, కుటుంబం చాలా పెద్దదిగా ఉంటుండే. ఒకరి పక్కల ఒకరు, ఒకరి పక్కల ఒకరు అలాగునే పడుకునేటటువంటి వారు. ఈ రోజుల్లో ఇల్లు ఎంత పెద్దగున్నా ఇంట్లో స్థానం ఇచ్చేటటువంటి ప్రేమ చాలా తక్కువైంది. ఇంట్లో ఆహారం ఎంతున్నా ఒక ముద్ద అన్నం పెట్టేటటువంటి మనస్తత్వము తక్కువైంది. భారతదేశంలో చాలామంది ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. భారతదేశంలో చాలామంది పేదరికంలో మగ్గుతూ ఉంటూ ఉన్నారు. భారతదేశంలో ఒక్క పూట భోజనాన్ని చేసి జీవించేటటువంటి వారు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా భోజనాలు సిద్ధం చేసి ఇతరులకు పంచితే తినేవారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నది. మన కుటుంబంలో మిగిలినటువంటి అన్నం కానీ, మన ఫంక్షన్లో మిగిలినటువంటి భోజనాలు కానీ ఇతరులకు పంచడము చాలా మంచిది ప్రియులారా. ఇప్పుడు కనీసము ఏదన్నా ఫంక్షన్స్ జరిగితే ఆ యొక్క చెత్త ఎత్తివేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి చాలా వరకు ఏం చేస్తున్నారు అని అంటే, ఆ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వెహికల్స్ వస్తుంటుంది, ఆ తిని మిగిలినటువంటి దాన్ని ఆ వెహికల్స్లోనే వేస్తూ ఉంటాం. ఎందుకు అని అంటే ఈ రిస్క్ పడొద్దు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ కొన్ని సమస్యలు ఉంటూ ఉన్నాయి. ఏమిటి అని అంటే, ఈ మన ఇండ్ల చుట్టూ ఉన్నటువంటి కొన్ని కుక్కలు కానివ్వండి, తదితర జీవులు బ్రతకడానికి ఆ యొక్క సందర్భం మంచి భోజనం చేయడానికి దానిలకు సమృద్ధి అయిన భోజనం దొరికేటటువంటి సమయంలో అది తీసి అందుట్లో వేసేస్తున్నాం. వాళ్ళు తీసిపోయి అక్కడ దూరంగా ఎక్కడనో పాడేస్తూ ఉంటూ ఉన్నారు. అంటే దీనివల్ల మరి చాలా ఈ రోజుల్లో కుక్కలు ఇతరుల మీద, మనుషుల మీద దాడులు చేసేటటువంటి పరిస్థితిలో ఉంది. ఉదయం లేవంగానే చెత్త కుప్పలో పాడేస్తూ ఉన్నాం ఏదైనా ఉన్నా కూడా. మరి ఏది ఉన్నా చెత్త కుప్పలో పాడేస్తూ ఉంటున్నాం. ఒకప్పుడు పెంటలుగా ఉంటుండే, ఆ పెంటలు లేకుండా ఇప్పుడు మొత్తము వెహికల్స్లోనే మనం పారవేస్తూ ఉంటూ ఉన్నాం. అంటే నేను ఎందుకొరకు ఈ మాట చెప్తూ ఉన్నాను అని అంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో మనుషులము చాలా వరకు విఫలము చెంది ఉంటున్నాము. కొద్దిమంది గొప్పవారుగా ఉంటున్నారు, దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ఉంటున్నారు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహిస్తూ ఉంటున్నాం. లైక్ కొట్టడము ప్రాముఖ్యమైనది కాదు, కానీ అది అమలు చేయడము చాలా ప్రాముఖ్యమైనది.
అందులో కామెంట్ చేయడము ప్రాముఖ్యమైనది కాదు, కానీ కావలసింది ఒక ముద్ద అన్నం పెట్టడము చాలా ప్రాముఖ్యమైంది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, దేవుని ప్రేమ ఎలాంటిదని అంటే అన్ని కోణములకెళ్ళి ప్రేమించే స్వభావం కలిగినటువంటిది క్రీస్తు ప్రేమ అయి ఉంటూ ఉన్నది. అలాగనే మరి మత్తయి సువార్త 19:19 చూద్దాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. 19వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవి ఏ అని చెప్పాను. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవే అని చెప్పాను. 16 నుంచి చదువుదాం వీటి వివరణ గురించి. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగాను. అందుకు ఆయన, మంచి కార్యముల గురించి నన్నెందుకు అడుగుచున్నావు? మంచి వాడొక్కడే. నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడగగా యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలేవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అనునవే అని చెప్పాను. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుతూనే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాను. మిక్కిలి ఆస్తి కలిగినటువంటి వాడు కాబట్టి, అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. నిన్ను వాళ్ళని పొరుగువాడిని ప్రేమించడము అని అంటే మరి మనతో ఉన్నది కూడా ఇవ్వాలి అనేటటువంటిది దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుణ్ణి ప్రేమించేటటువంటి వారు, నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించేటటువంటి వారు, పరలోకంలో ధనాన్ని సమకూర్చుకునేటటువంటి వారు త్యాగాన్ని చేయాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉన్నది. అవును ప్రియులారా, దేవుని వాక్యము నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో ఇచ్చే అలవాటును మనం చేసుకోవడంలో చాలా విఫలం చెందుతూ ఉంటూ ఉన్నాం.
అది పదము చాలా చిన్నదిగా ఉన్నప్పటికీ అది చాలా గూఢమైనటువంటి సంగతి, గొప్ప మానవాళి జీవితాన్ని కదిలింపచేసేటటువంటిదిగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఆ ప్రేమను మనం ఎక్కడైతే మిస్గైడ్ చేస్తూ ఉంటున్నామో, ఎక్కడైతే మనం కోల్పోతూ ఉంటున్నామో, పట్టు సడలి వెళ్ళిపోతూ ఉంటున్నామో, ఆ పాకర పట్టినటువంటి బండ మీద కాలు పెట్టి జారిపోయినట్టుగా మనం ఉంటూ ఉన్నామో, మన జీవితాల్ని మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే విషయంలో దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటున్నది. ఆజ్ఞల్ని పాటించమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మరి అదే విషయాన్ని పదే పదే మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. ఇక్కడి వరకు మనము మూడు విషయాలను మనం గమనించాం. లేవీయకాండం 19వ అధ్యాయము 18వ వచనము, లేవీయకాండం 19వ అధ్యాయము 34వ వచనము, లేవీయకాండము 19వ అధ్యాయము 9 నుంచి 18, 19 వరకు మనం చూడగలిగాము. అలాగనే మత్తయి సువార్త 19:19ని మనం చూడగలిగాం. ఈ మూడు విషయాలను ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు రెండో భాగంలోకి మనం కొనసాగబోతూ ఉన్నాం. చిన్ని ప్రార్థన చేసుకొని రెండో భాగానికి వెళ్దాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో చాలా గొప్ప అర్థాన్ని ఉంటూ ఉన్నది కాబట్టి నాయన, మేము ఈ లోకంలో అపార్థం చేసుకొని ప్రేమ అంటే ఒక పలకరిస్తే అయిపోతుందిలే అని అనుకుంటూ ఉన్నాం. త్యాగంతో కూడుకున్నదని చెప్పి మాకు అర్థమవుతూ ఉన్నది నాయన. అవును నాయన, మా ప్రియులను, మా పెద్దలను, మా చిన్నలను, మా తల్లిదండ్రులను, మా సమాజమును, మమ్మల్ని పరిపాలిస్తున్న అధికారులను, అనధికారులను నైనా మేము ప్రేమించేట విషయంలో మేము ఎక్కడైతే తొలగిపోతూ ఉన్నామో దయతో కనికరించి నైనా మీరు కృప చూపించి కట్టుమని, నిలువబెట్టుమని, మీ చిత్తాన్ని మా పట్ల జరిగించుమని, మీ ప్రేమను నాయన మాలో ఫలింప చేయమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించుమని ఈ మనవులు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.